కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్. చేతి గుర్తుకే చేతి గుర్తుకే కడియం గారి నాయకత్వం. కాంగ్రెస్ జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్,
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
ఇందిరక్క నాయకత్వం, ఇందిరక్క నాయకత్వం. ఎన్నికల నేపథ్యంలో ఇంటింటి ప్రచారంలో భాగంగా పన్నెండవ బూతు డోర్ టు డోర్ ప్రచారంలో భాగంగా మా బూత్ కమిటీ మెంబర్లు అందరం కలిసి ఇక్కడ ప్రచారంలో ముందుకు దూసుకెళ్లడం జరుగుతుంది. రాబోయే ఎలక్షన్లలో కడియం కావ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటూ పార్లమెంట్ ఎన్నికల్లో భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడమే ఏకైక లక్ష్యంగా ముందుకెళ్లడం జరుగుతుంది. అందులో భాగంగా వేలేరు మండల కేంద్రంలో పన్నెండవ బూత్లో మేము అత్యధిక మెజార్టీ ఇచ్చి అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నామని నిలుస్తామని ఈ రకంగా ముక్తాకంఠంగా తెలియజేయడం జరుగుతుంది. హిందూ హిందూవాదాన్ని ముందుకు తీసుకెళ్తుంటూ మోడీ చేసే నియంతృత్వ పాలనను వ్యతిరేకిస్తూ హిందూవాదాన్ని ముందుకు తీసుకెళ్తూ వాళ్ళు ఏకైక నినాదం ఒకటే మత ప్రచారం చేసుకుంటూ కుల మతాల మధ్యలో చిచ్చులు పెట్టుకుంటూ ఓటర్లకే ఓన్లీ వాళ్ళకి కావాల్సింది ఓట ఓట్ల ఓట్ల కోసమే ఇలాంటి మత చిచ్చులు పెట్టుకుంటూ పబ్బం కట్టుకుంటారు తప్ప కానీ వారు పేదలకు చేసింది ఏమీ లేదు. దేశాన్ని అప్పుల అప్పులలో కూరబెట్టుకపోతుంటూ ఇప్పుడు మన పేద మన పేదలకు ప్రతి ఒక్క సంక్షేమ ఫలాలు అందాలంటే మన రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేస్తేనే కనుక బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్క సంక్షేమ ఫలం అందుతుంది తప్ప కానీ వారి చేతిలో పెడితే మూడోసారి దేశాన్ని మొత్తం అమ్మే రోజులు వస్తాయి, గడ్డు పరిస్థితులు వస్తాయి. వారిని నమ్మకుండా మాకు చేతి గుర్తు రాష్ట్రంలో చేతి గుర్తుంది, దేశంలో కూడా చేతి గుర్తు వస్తే కేంద్రంలో కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తే మనకు సంక్షేమ ఫలాలు మరింత అందే విధంగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని భావిస్తూ ఇప్పుడు మా చేతి గుర్తుకు ఓటేసి ఎంపీ సీట్లకు ప్రతి ఎంపీ సీటును మాకు కైవసం చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
జై కాంగ్రెస్. స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి ఆదేశాల మేరకు మరియు ఇన్ఛార్జి సింగాపురం ఇందిరక్క గారి ఆదేశాల మేరకు పన్నెండో బూత్ ఇన్ఛార్జ్ అయిన మా లక్ష్మణ్ సింగ్ గారి ఆధ్వర్యంలో మరియు మాజీ గ్రామశాఖ అధ్యక్షుడు అయిన జుర్రు సంపత్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇంటింటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. మాకు మహిళలు మహిళలు ప్రత్యేకంగా మాకు ఇంటింటి ప్రచారంలో మాకు ఘన స్వాగతం పలికిళ్ళు. ఎందుకంటే వాళ్ళకు మా రేవంత్ అన్న గవర్నమెంట్ వెయ్యి రూపాయల సిలిండర్ను ఐదు వందలకు చేయడం జరిగింది మరియు ఫ్రీ ఉచిత బస్సు ఇవ్వడం జరిగింది. అందుకోసం మాకు మహిళలు ఘన స్వాగతం పలికిళ్ళు ఇంటింటికి. అలా అదేవిధంగా రైతులు కూడా మాకు ఘన స్వాగతం పలికి పలకడం జరిగింది. ఎందుకంటే మొన్న మీరే చూసిళ్ళు, రేవంత్ రెడ్డి గారు ఆగస్టు లోపు మనకు రెండు లక్షల రుణమాఫీ చేస్తాము అని చెప్పడం జరిగింది. ఎన్నికల కోడ్ అవడం వల్ల ఆవడం జరిగింది. ఆల్రెడీ గవర్నమెంట్ బడ్జెట్ సిద్ధంగా ఉన్నది. ఎన్నికల కోడ్ అయిపోవడంతోటే చేయడానికి సిద్ధంగా ఉన్నది గవర్నమెంట్. రైతులు కూడా, మహిళలు, రైతులు, ప్రజలు, మా యూత్, యువత అందరూ కూడా కావ్యక్క గారిని భారీ మేరతోటి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నది. మీద కాంగ్రెస్ జెండా ఎగరవేయడం ఖచ్చితంగా ఖాయం.
వేలేరు గ్రామ పన్నెండవ బూతు ఇంటింటి ప్రచారంలో భాగంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సింగ సింగపురం ఇందిరక్క గారి నాయకత్వంలో మరియు మన ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఆదేశాల మేరకు ఇక్కడ వే మన పన్నెండవ బూతు సమన్వయ కమిటీ సభ్యులం అందరం కలిసి నిన్న ఒకటో తారీఖు నాడు మేము ప్రచారము స్టార్ట్ చేయడం జరిగింది. నిన్న చాలా పెద్ద ఎత్తున స్పందన ప్రతి ఇంటింటికి పోతా ఉంటే కాంగ్రెస్కు తప్ప మేము వేరే పార్టీకి వేయం ఓటు, కాంగ్రెస్తోనే మేము లాభపడతాం, కాంగ్రెస్తోనే మాకు ఈ ఆ రోజుల్లో ఈ కాలనీ కూడా కాంగ్రెస్ వాళ్ళు టీడీపీ వాళ్ళు ఉన్నప్పుడు ఆ కడియం శ్రీహరి గారి నాయకత్వంలో ఆ రోజు ఇక్కడ ఇండ్లు రావడం జరిగింది. ఆ కావ్య గారిని అత్యధిక మెజారిటీ ఇచ్చి మేము పార్లమెంటుకు పంపించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పని మహిళలు, యువకులు, పెద్దలు అందరు కలిసి ముక్త కంఠంతో చెప్పడం జరుగుతూ ఉంది. మరియు ఈరోజు మరి మళ్ళీ రెండో తారీఖు నాడు మేము మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. రేపటికి లాస్ట్ అవుతుంది ఈ కాలనీ. అయితే ప్రతి ఇంటికి పోతా ఉంటే ప్రతి వాళ్ళు కూడా ఇంటింటికి రెండు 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 ఓట్లు ఉన్నాయి, మూడు ఓట్లు ఉన్నాయి, నాలుగు ఓట్లు ఉన్నాయి. ప్రతి ఇంట్లో కూడా ఒక్క ఓటు కూడా మేము కాంగ్రెస్ టీఆర్ఎస్కి వేయం, బీజేపీకి వేయం. ఎందుకంటే మతతత్వ పార్టీ బీజేపీ, ఇక్కడ అక్కడ మోడీ, ఇక్కడ కేడీ, ఈ ఇద్దరు కలిసి ఇక్కడ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిండ్రు. ఉద్యోగాలు ఇవ్వలేదు. గతంలో పది సంవత్సరాలు పరిపాలన చేసిండ్రు. ఇంటింటికి ఉద్యోగం ఇస్తామన్నారు. ప్రతి ఎస్సీకి మూడు ఎకరాలు ఇస్తామన్నారు, ఎస్టీకి మూడు ఎకరాలు ఇస్తామన్నారు. అవి కూడా మాకు చెందలేదు. కాబట్టి ఈసారి రాహుల్ గాంధీ నాయకత్వంలో పట మోడీని దించడానికి యావత్ తెలంగాణ దానికి కట్టుబడి ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో మరి ఒకవేళ బీజేపీ కనుక గెలిస్తే ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓసీలో ఉన్నటువంటి ఓబీసీ క్యాడర్ను కూడా ఈ రిజర్వేషన్ తీసేయడానికి కంకణం కట్టుకొని ఈరోజు రాజ మన మోడీ గారు ప్రయత్నంలో ఉన్నారు. అది దృష్టిలో పెట్టుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఒక్క ఓటు కూడా బీజేపీ పడదు. ఇక్కడ నామ రూపం లేకుండా టీఆర్ఎస్ కూడా బంగాళాఖాతంలో కలిసిపోయింది, బీజేపీ కూడా కలిసిపోతుంది. ఇక్కడ ఈ తెలంగాణలో తరిమి కొట్టడానికి కూడా రేపు పదమూడో తారీఖు నాడు అత్యధిక మెజారిటీ ఇక్కడ సమన్వయ కమిటీలో నలుగురు ఉన్నాం. మల్లికార్జున, నే లక్ష్మణ్ నాయక్, తర్వాత బిల్ల యాదగిరి, కత్తి సంపతి. మా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి బూత్లో సమన్వయ కమిటీ సభ్యులందరం కష్టపడి వేలూరులో ప్రతి బూత్కి పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు బూత్లలో ఏ బూత్ ఆ బూత్ కమిటీ సర్వం యుద్ధం ఇప్పుడు యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఓట్లు కూడా పక్కడబందిగా రేపు వేయడానికి కూడా వాళ్ళు మీరు చెప్పకముందే మేము ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పని వాళ్ళు చెప్పడం జరిగింది. రేపు బీజేపీ కనుక వస్తే రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నంలో ఉన్నాడు కాబట్టి బీజేపీని లోనే మొత్తము గెలవకుండా చేయడానికి ఇండియా లెవెల్లో ప్రతి ఓటరు కూడా అది మైండ్లో పెట్టుకుని ఉన్నారు. రేపు పదమూడు తారీఖు నాడు అత్యధిక మెజార్టీతోని మన పార్లమెంటు నియోజకవర్గ కడియం కావ్య గారికి వేలేరు నుండి అత్యధిక మెజారిటీ ఇచ్చి అందరం కలిసికట్టుగా మేము పాత కొత్త లేకుండా కావ్య గారిని మెజారిటీతో గెలిపిద్దామని చెప్పని కంకణం కట్టుకుని ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. రేపు కనుక కావ్య కనుక గెలిచేది ఉంటే గెలుస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది. కావ్య గారితో పాటుగా మన సింగపూర్ ఇందిరాతో పాటుగా మన కడియం శ్రీ ఎమ్మెల్యే గారు ఉన్నారు. ముగ్గురుతోని ఈ మండలానికి, మన వేలేరు గ్రామానికి ఇప్పుడు ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ లేదు, ఎంపీడీ ఆఫీస్ లేదు, పోలీస్ స్టేషన్ లేదు, మొన్న ప్రైవేటు సంస్థలు ఉన్నారు వాళ్ళు. రేపు వాళ్ళు గెలిచిన తర్వాత మన మండలంలో కాంప్లెక్స్ రావడం జరుగుతుంది. అన్ని విధాలుగా ఈ మండలం, ఈ వేలేరు గ్రామం చాలా డెవలప్ అవుతుంది. కాబట్టి చేతి గుర్తుకు ఓటేసి కావ్య గారిని గెలిపించడానికి మేము సంసిద్ధంగా ఉన్నామని చెప్పని మన వేలేరు మండల గ్రామ ప్రజలు, వేలేరు గ్రామ యువకులు, పెద్దలు, మహిళలు అందరూ కూడా గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.
సిద్ధంగా ఉంది.
మంచి భారీ మెజార్టీతో గెలిపించుకుందామనే ఆలోచనతోనే మేము ఈరోజు ప్రచారం, ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతూ ఉంది.